Hello friends, welcome to my channel. కాల్ డేటా ద్వారా శైలు కుమార్ని ప్రేమిస్తుందన్న విషయం మినిస్టర్ ముందు బయటపెట్టి సిద్ధు ప్రేరణలకు దిమ్మతిరిగే షాక్ ఇచ్చిన గణ. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూసేయండి. నిండు మనసులు రివ్యూ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐశ్వర్య ఇందిరాతో, అమ్మా నేను బజారుకు వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను, ఏం కావాలో ఒకసారి లిస్ట్ చెప్పమ్మా అని అంటే, ఇక ఇందిర అయితే ఈరోజు ఏకాదశి కదా, స్నానం చేసావా అని అడుగుతుంది. ఏంటమ్మా ఉదయాన్నే వచ్చి తలకు నూనె పెట్టావు, ఇక జిడ్డు మొహంతో నేను బయటకు వెళ్ళగలనా, అందుకనే తల స్నానం చేశాను అని అంటుంది. సరే అమ్మా లిస్టు చెప్పు అని ఐశ్వర్య అంటే, ఇక ఇందిర అయితే ఒకదాని తర్వాత ఒకటి వరుసగా లిస్టు చెప్పేస్తుంటుంది. ఆగమ్మా నేనేమైనా రోబోని అనుకున్నావా, టైప్ చేసుకోవాలి కదా అని ఐశ్వర్య అంటుంది. ఇక ఇందిర ఆగి ఒక్కొక్కటి చెబుతుంది. చివరిలో కాకరకాయలు చెబుతుంది. వద్దమ్మా నేనైతే కాకరకాయలు తీసుకురాను, కాకరకాయలు తెస్తే మళ్ళీ అవి వండి నాకే పెడతావు, అందుకనే నేను కాకరకాయలు తప్ప మిగిలినవన్నీ తీసుకొస్తానని ఐశ్వర్య అంటుంది. సరేనే నువ్వు త్వరగా కూరగాయలు పట్టుకు వచ్చేసేయ్, నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాలి కదా అని అంటుంది. ఏంటమ్మా నువ్వు పని మనిషివేలాగా మారిపోతున్నావు, నువ్వు పని మనిషివి కాదు, ఏదో నాన్న కోసం అలా చేస్తున్నావంతే, అది మర్చిపోకు అని అంటే, మీ నాన్న కోసమే కదా పర్వాలేదు అని ఇందిర అంటుంది. ఇక ఐశ్వర్య అయితే కూరగాయలు తేవడానికి బయటకు వస్తుంది. స్కూటీ తీద్దాము అనేసరికి ఇక రంజిత్ అయితే అప్పుడే స్కూటీ తీస్తాడు. ఇక ఐశ్వర్య రంజిత్ దగ్గరికి వచ్చి, ఏంటి సార్ నా స్కూటీ తీశారు అంటే, ఇది నీ స్కూటీయా అని అడుగుతాడు. అవును నాదే అని అంటుంది. ఏంటి ఇది నాదనుకున్నానంటే, మీకు ఎలా గుర్తుంటుంది సార్, మీకు ఏమీ గుర్తుండవు కదా, నాకెందుకు గుర్తుండదు, ఇది నా స్కూటీయే అని అంటాడు. సరే మీ ఫోన్ నెంబర్ చెప్పండి అని అంటే ఇక చెప్పలేకపోతాడు రంజిత్. సరే మీ బర్త్డే డేట్ అయినా చెప్పండి అంటే అది కూడా మర్చిపోతాడు రంజిత్. చూసారా మీరు ఎలా మర్చిపోయారో అని అంటుంది. నేను అవి మర్చిపోవచ్చు కానీ ఇదైతే నా స్కూటీయే అని అంటాడు. మీదే కానీ ఇది నాకు ఇచ్చారు కదా ఒకసారి గుర్తు చేసుకోండి అని ఐశ్వర్య అంటుంది. ఇక రంజిత్ తర్వాత ఐశ్వర్యకి ఇచ్చింది గుర్తు చేసుకుంటాడు. అయినా నేను మ్యూజిక్ క్లాస్ కోసం ఈ స్కూటీ ఇచ్చాను, ఇలాగ నువ్వు పర్సనల్ పని మీద వెళ్ళడానికి కాదు అని అంటే, సరే సార్ ఇప్పుడు నన్ను బజారుకి తీసుకువెళ్ళండి, మీరే తీసుకువెళ్ళి మీరే తీసుకురావాలి అని అంటే, ఏంటి నిన్ను పికప్ చేసుకుని డ్రాప్ చేయడానికి నేను ఎలా కనిపిస్తున్నాను అని అంటే, సరే సార్ ఇప్పుడు మీరు తీసుకువెళ్ళకపోతే నేను కూరగాయలు తెచ్చేసరికి మా అమ్మ వెళ్ళిపోతుంది, తర్వాత నేనే వంట చేసి మీకు పెట్టాలి, మీరు నేను వండింది తినగలరా? మీకు ఇష్టమైతే ఓకే, నేనే వెళ్ళి తెస్తాను అంటే, వద్దొద్దు, దానికన్నా నిన్ను డ్రాప్ చేయడమే బెటరు, పద నేనే తీసుకువెళ్ళి తీసుకువస్తానని ఇక రంజిత్ అయితే ఐశ్వర్యని మార్కెట్కి తీసుకువెళ్తాడు. మరోవైపు మంజు అయితే హాల్లో కూర్చొని పంతులు గారి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో విజయానందన్ వచ్చి, ఏంటి మంజు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నావు అని అంటే, అవునండి అని అంటుంటే ఇక విజయానంద్ ఎవరి కోసం అన్నట్లుగా అనుమానపడతాడు. ఇక విశ్వాసం అయితే, ఏంటి సార్ మేడం ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని అంటే, ఏమో నేను ఇప్పుడే వచ్చాను కదా నాకేం తెలుస్తుంది అని చిన్నగా ఇక విజయానంద్ విశ్వాసంతో అంటాడు. అప్పుడే సాహితీ అక్కడికి వస్తుంది. రా సాహితీ ఇలా వచ్చి కూర్చో అని అంటే, ఏంటి మంజు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నావు కదా అంటే, పంతులు గారి కోసమండి అని మంజు అంటుంది. ఏంటి పంతులు గారి కోసమా అని విజయానంద్ మళ్ళీ షాక్ అవుతాడు. మంజు మళ్ళీ పంతులు గారి కోసం ఎందుకు, ఏ మళ్ళీ సాహితీకి ఏదైనా సంబంధం చూసావా అంటే, ఏంటండి మీకు చెప్పకుండా నేను ఎందుకు సంబంధం చూస్తాను, అది కాదండి పంతులు గారు వస్తే మన సాహితీ జాతకం చూస్తారని, ఇక దోషాలు ఏమైనా ఉంటే పరిహారాలు చెప్తారని పిలిపించాను అని చెబుతుంది. ఇంతలో పంతులు గారు వస్తారు. ఇక విశ్వాసం అయితే అయ్యా పంతులు గారు వచ్చారు అని చెప్తాడు. రెండు పంతులు గారు మీకోసమే ఎదురు చూస్తున్నానని మంజు ఇక పంతులు గారిని కూర్చోమంటుంది. ఇక మా అమ్మాయి జాతకం చూశారు కదా, తనకు ఏమైనా దోషాలు ఉన్నాయా అంటే, ఇక పంతులు చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతాయమ్మా అని అంటాడు. అవేంటో చెప్పండి అని మంజు అడిగితే, ఈరోజు సోమవారం కదా, ఇక ఆ శివునికి అభిషేకం చేస్తే అమ్మాయికి అంతా మంచి జరుగుతుంది. నేను దానికి సంబంధించి లిస్టు రాశానమ్మా, మీరు గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి అని ఇక ఆ పంతులు చెబుతాడు. ఇక విజయానంద్ విశ్వాసంతో పూజకు కావాల్సినవన్నీ చూడు, ఇప్పుడే బయలుదేరదాం అని అంటాడు. అలాగే సార్ అని విశ్వాసం అంటాడు. ఇక సాహితీని తీసుకుని మంజు విజయానంద్ గుడికైతే బయలుదేరతారు. మరోవైపు మినిస్టర్ కూడా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతాడు. ఇంతలో శైలు బయటకు వస్తుంది. రా అమ్మ నిన్ను గుడికి తీసుకువెళ్తాను అని అంటే, లేదు నాన్న ఈరోజు మా ఫ్రెండ్ది పెళ్ళి ఉంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి అంటే, అదేంటమ్మా నీ ఫ్రెండ్ పెళ్ళి వెళ్ళాలి అని అంటున్నావు, కానీ నేను ఈరోజు గుడిలో సామూహిక వివాహాలు జరిపిస్తున్నాను, నువ్వే ప్రతి ఒక్కరికి నీ చేతులతో తాళిబొట్టు ఇవ్వాలి. నీ ఫ్రెండ్ పెళ్ళి ఇప్పుడు చేసుకున్న రిసెప్షన్ మన డబ్బులతో చాలా గ్రాండ్గా చేద్దాం, ఇక నువ్వు నాతో రావాల్సిందే, ఈరోజు నువ్వు నాతో ఉండాల్సిందే అని మినిస్టర్ చెప్తాడు. శైలు అయితే నాన్నేంటి ఇలా ఇరికించేస్తున్నాడు, ఇప్పుడు ఈ విషయం ఎలాగైనా కుమార్కి చెప్పాలి అని అనుకుంటుంది. సరే నాన్న నేను ఒకసారి మా ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తాను అని లోపలికి వెళ్ళబోతుంటే, ఏంటమ్మా నీ ఫ్రెండ్కే కదా ఇక్కడే ఉండి ఫోన్ చేయి అని అంటాడు.
ఏంటి నాన్న నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? ఇప్పుడు నీ దగ్గరే ఉండి ఫోన్ చేశానని నా ఫ్రెండ్కి తెలిస్తే తను ఏమనుకుంటుంది? నీ గురించి తప్పుగా అనుకుంటుంది కదా, నన్ను అనుమానిస్తున్నావు అని అనుకుంటుంది కదా. సరే నీ కోసం ఇక్కడే ఉండి చేస్తాను అని అంటే, వద్దులేమ్మా, నీ ఫ్రెండ్ నా గురించి తప్పుగా అనుకోవడం నాకు ఇష్టం లేదు. నువ్వు నీ ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్పేసిరా, ఇద్దరం కలిసి బయలుదేరదామని అంటే ఇక శైలు అయితే కుమార్కి ఫోన్ చేస్తుంది. ఇక సిద్ధు ప్రేరణలతో పాటు కుమార్ కూడా గుడిలోనే ఉంటాడు. ఇక సిద్ధు అయితే శైలు ఇంకా బయలుదేరలేదా అంటే తను బయలుదేరతానని చెప్పింది అని కుమార్ సిద్ధుతో చెప్తుండగా కుమార్ ఫోన్ అయితే రింగ్ అవుతుంది. ఇదిగో శైలుయే ఫోన్ చేస్తుందని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక ప్రేరణ అయితే స్పీకర్ ఆన్ చేయమంటుంది. కుమార్ స్పీకర్ ఆన్ చేస్తాడు. ఇక శైలు అయితే నేను గుడికని బయలుదేరితే మా నాన్న నన్ను తనతో పాటు గుడికి రమ్మంటున్నాడు, అక్కడ తాళి నా చేతులతో అందరికీ ఇవ్వాలని చెప్తున్నాడు, ఇప్పుడు ఎలాగా అని అంటే ఇక కుమార్ అయితే అయిపోయింది, ఈరోజు ఇంకా మినిస్టర్ చేతిలో నా పని అయిపోయింది, ఇక నా పెళ్ళి జరగదు అని అంటుంటే సిద్ధు కుమార్ చేతుల్లోంచి ఫోన్ తీసుకుని, శైలు నువ్వు మీ నాన్నతో ఆనందంగా రా, అతనికి ఏ డౌటు రానివ్వకు, ఇక్కడికి వచ్చాక మీ పెళ్ళి ఎలా జరిపించాలో నాకు తెలుసు అని అంటే, అలాగే సిద్ధు నువ్వు చెప్పినట్లే చేస్తాను అని అంటే, ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు తను వాళ్ళ నాన్నతో వస్తే ఇక నా పెళ్ళి జరుగుద్దా లేక నా తద్దినం జరిపిస్తావా అని సిద్ధుని అంటుంటే, నువ్వు ఊరుకోరా, నీ పెళ్ళి నేను జరిపిస్తాను, నన్ను నమ్ము అని సిద్ధు అంటాడు. మరోవైపు ఘన అయితే ఎలాగైనా శైలు ప్రేమిస్తున్నది ఎవరినో తెలుసుకోవాలని ఇక శైలు పర్సనల్గా వాడే ఫోన్ నుంచి కాల్ డేటానైతే తన ఫ్రెండ్తో తెప్పిస్తాడు. ఇక అతను కాల్ డేటా తెచ్చి, సార్ నా పేరు బయటికి రానివ్వకండి, ఇది మినిస్టర్ గారి అమ్మాయి పర్సనల్ నెంబరు, మీకోసం నేను తీసుకువచ్చాను అని అంటే, నువ్వేమీ కంగారు పడకు కిషోర్, నీ పేరు బయటికి రానివ్వను, ఇది మన మధ్యనే ఉంటుంది, ఇక నువ్వు దీని గురించి మర్చిపో అని అంటే ఇక సరే సార్ అని కిషోర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఘన అయితే ఇప్పుడు ఎవరో వాడెవరో తెలిసిపోతుంది, ఇక ఆ మినిస్టర్ని ఎలా పట్టాలో నాకు ఒక అంచనా వచ్చిందని ఇక ఆ కాల్ లిస్ట్ అంతా చూసి ఆ ఫోన్ నెంబరు ఎవరిదా అని తెలుసుకునేసరికి అది కుమార్దని తెలుస్తుంది. ఇక అయితే ఆ మినిస్టర్ కూతురు ప్రేమించేది ఈ కుమార్గాడినా, సిద్ధుగాడి ఫ్రెండ్నా, అందుకనే సిద్ధు ప్రేరణ కూడా కుమార్కి అంత హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం ఎలాగైనా బయటపెట్టి మినిస్టర్ ముందు మంచి పేరు తెచ్చుకోవాలి, ఇక నా ఉద్యోగం నా పరువు రెండూ సంపాదించుకోవాలి, ఇదే మంచి టైము. ఈరోజు గుడిలో సామూహిక వివాహాలు జరిపిస్తాడు కదా మంత్రి, ఇక అక్కడికి వెళ్ళే ఈ విషయం తేల్చుకోవాలి, లేట్ చేయకూడదు అని ఇక ఘన కూడా గుడికైతే బయలుదేరతాడు.
మరోవైపు కుమార్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ప్రేరణ అయితే కుమార్ ముందు నీలో ఉన్న భయాన్ని తీసే, పద దేవుడి దగ్గర అర్చన చేయిందాం అని అంటుంది. ఇక కుమార్, సిద్ధు, ప్రేరణ కలిసి లోపలికి వచ్చి పూజ చేయిస్తారు. ఇక హారతి కళ్ళకు అద్దుకుంటుంటే కుమారు అద్దుకునేసరికి హారతి కొండెక్కిపోతుంది. ఇక మళ్ళీ కుమార్ చాలా భయపడిపోతాడు. ప్రేరణ అయితే కుమార్కి ధైర్యం చెప్తుంది. నువ్వు అసలు దేనికి కంగారు పడకు, ముందు నీ పెళ్ళి జరగదు అన్న అనుమానం నీ మనసులోంచి తీసేయి. ఇక సిద్ధు కూడా అవునరా గాలికి దీపం కొండెక్కింది, నువ్వేమీ కంగారు పడకు, నేనున్నాను కదా అని అంటే నువ్వున్నావురా, నువ్వున్నావనే ధైర్యంగానే ఉంది, మళ్ళీ నిన్ను చూస్తేనే నాకు భయంగానే ఉంది అని అంటాడు. ఇంతలో సిద్ధు వాళ్ళ ఫ్యామిలీ కూడా గుడికి వస్తుంది.